భయంకరమైన జంతువులను చూస్తే మన గుండె జారిపోతుంది. బ్రతుకు జీవుడా అంటూ వాటి నుంచి దూరంగా పరుగులు తీస్తాం. అలాంటిది సినిమాల్లో మన స్టార్ హీరోలు వాటితో యుద్ధాలు, పోరాటాలు చేస్తుంటే కళ్ళు ఆర్పకుండా చూస్తాం. వాటిని చంపేస్తే హీరోని చూసి పొంగిపోతాం. ఇప్పుడు ఇండియన్ సినిమాలో ఈ ట్రెండ్ బాగా కనపడుతుంది. క్రూర మృగాలతో హీరోలు పోరాటాలు చేసే సన్నివేశాలకు మంచి క్రేజ్ ఉండడంతో దర్శకులందరూ అదే ఫాలో అవుతున్నారు. మరి అసలు ఈ ట్రెండ్ స్టార్ట్ చేసింది ఎవరై ఉంటారు? ఆయనే మన దర్శక ధీరుడు రాజమౌళి. అసలు ఈ ట్రెండ్ ఎక్కడ స్టార్ట్ అయిందో మీకు గుర్తుందా? prabhas హీరోగా వచ్చిన chathrapathi సినిమా నుంచి. ఆ సినిమాలో స్టార్టింగ్ సీన్లో prabhas సొరచేపతో పోరాటం చేసి బయటపడతాడు. ఆ సీన్ కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అక్కడి నుంచి రాజమౌళి మనుషులతో పాటు జంతువులను కూడా వాడుకోవడం మొదలుపెట్టారు. బాహుబలి సినిమాలో రాణా ఎద్దుతో పోరాటం చేస్తాడు. ఆ సీన్ గ్రాఫిక్స్ అయినా కూడా ఫ్యాన్స్ కి బాగా నచ్చింది. మొదటి పార్ట్లో ఆ సీన్ హైలైట్ అయిందని చెప్పాలి. ఆ తర్వాత ఆర్ఆర్ఆర్ సినిమాలో పులితో ఎన్టీఆర్ పోరాటం చేసే సీన్ పెట్టాడు రాజమౌళి. ఈ సీన్ కూడా జనాలను బాగా ఆకట్టుకుంది. అలా జంతువులతో పోరాటం చేసే సీన్లకు మంచి క్రేజ్ రావడంతో మన హీరోలు అలాంటి సీన్లను ఇష్టపడుతున్నారు. మన్యం పులి సినిమాలో పులితో మోహన్ లాల్ చేసే పోరాటం బాగా హిట్ అయిన సంగతి తెలిసిందే. అలాగే లియో సినిమాలో విజయ్ హైనాతో పోరాటం చేస్తాడు. ఈ సీన్ అంతగా ఆకట్టుకోలేదు కానీ రాజమౌళి సినిమాల్లో జంతువులతో పోరాటం చేసే సీన్లకు మంచి మార్కులు పడ్డాయి. ఇప్పుడు kanguva సినిమాలో suriya కూడా మొసలితో పోరాటం చేసే సీన్ ఉండబోతుంది. తాజాగా విడుదల చేసిన ట్రైలర్లో ఆ సీన్ చూపించారు. మరి ఇంకెన్ని జంతువులతో మన హీరోలు పోరాటం చేస్తారో చూడాలి. దర్శకులు ఇప్పుడు కమర్షియల్ సినిమాల్లో ఈ సీన్లను పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.